మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
ఫిబ్రవరి నెల 23వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుకబంటియును వచ్చెను. 1 సమూయేలు 17వ అధ్యాయము 34వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవునిలో నమ్మిక ఉంచిన యువకుడైన దావీదుతో పరిచయం కావడం మనకి బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దేవునిపై విశ్వాసం మూలంగా అతను ఒక సింహాన్ని, ఎలుకబంటిని చంపాడు. అటుపైన బలాఢ్యుడైన గొల్యాతును హతమార్చాడు. గొర్రెల మందను చెదరగొట్టడానికి వచ్చిన ఎలుకబంటి దావీదు పాలిట గొప్ప అవకాశమైంది. ఆ సింహం వచ్చినప్పుడు అతను గనుక తొట్రుపడి పారిపోయి ఉంటే దేవుడు అతని కోసం ఉంచిన అవకాశాన్ని జార విడుచుకునేవాడే. ఇశ్రాయేలీలకి దేవుడు ఏర్పరిచిన రాజుగా ఎన్నటికీ పట్టాభిషేకం పొందేవాడు కాడు. సింహం రావడం దేవుని ప్రత్యేక ఆశీర్వాదమని ఎవరూ అనుకోరు. ఇది హడలుగొట్టే సంఘటనే. కానీ సింహం మారువేషంలో ఉన్న దేవుని అవకాశం. మనకెదురయ్యే ప్రతి ఆపదను మనం సరైన దృష్టితో చూసినట్లయితే అవన్నీ అవకాశాలుగా మారిపోతాయి. వచ్చే ప్రతి శోధన మన పెరుగుదలకి ఒక మెట్టు. సింహం వచ్చినప్పుడు దాని ఆకారం ఎంత భయానకంగా ఉన్నప్పటికీ దాన్ని దేవుడిచ్చిన అవకాశంగా గ్రహించండి. దేవుని సన్నిధి గుడారాన్ని మేక వెంట్రుకలతో అలంకరించారు. దాంట్లో ఏ విధమైన మహిమైనా ఉంటుందని చూసిన వాళ్ళు ఎవరనుకోగలరు? అలాంటి కంటికింపుగా లేని వాటిల్లోనే దేవుని మహిమ దాగి ఉంటుంది. శోధనల్లో, శ్రమల్లో, ఆపదల్లో, దారిద్ర్యంలో ఉన్న దేవుణ్ణి చూడగలిగేలా ఆయన మన కన్నులు తెరుస్తాడు గాక. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకు వచ్చే శ్రమలు, శోధనలు, ఆపదలు, దారిద్ర్యంలో ప్రభువా నిన్ను చూడటానికి, నువ్విచ్చే అవకాశాలను చూడటానికి సహాయం చేయండి అయ్యా. ఎవరెవరైతే ప్రభువా ఇలాంటి శ్రమల్లో, శోధనల్లో, ఇబ్బందులు ఉన్నారో ప్రభువా అయా, అవన్నీ కూడా వారికి ఆత్మీయ జీవితంలో ఎదగటానికి వచ్చే గొప్ప అవకాశాలను భావించి నీ తట్టు చూసి వాటిని అధిగమించే కృప ధన్యత దయచేయమని, అలాగ నువ్విచ్చే గొప్ప ఆశీర్వాదాలు దీవెనలు పొందుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఇది నా దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాను తండ్రి. ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని తండ్రి నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాను తండ్రి. అలాగున ప్రభువా క్రైస్తవ సంఘంలో ఉన్న ఆయా శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అలాగున లూథరన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, బ్యాప్టిస్ట్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, సిఎస్ఐ గురించి, హెబ్రోన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మెథడిస్ట్ సంఘాల గురించి, ప్రెస్బిటేరియన్ సంఘాల గురించి, పెంతెకోస్తల్ సంఘాల గురించి, ఇంకా అనేక విధాలైన ఇండిపెండెంట్ సంఘాలు ఉన్నాయి ప్రభు, వాటి గురించి, హెబ్రోన్ గురించి, బ్రదరన్ అసెంబ్లీస్ గురించి, ఫెలోషిప్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అన్నింటినీ పేరు పేరు వరుసన దీవించి ఆయా దైవజనులను దీవించండి అయ్యా, సంఘంలో సభికులందరినీ దీవించండి అయ్యా, ప్రతి ఒక్కళ్ళని ప్రభు నీవే దీవించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాలు, బలము, శక్తిని దయచేసి ఆత్మీయ జీవితంలో దినదినాభివృద్ధి పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.